పనులు ఉన్నప్పుడు బద్దకించకూడదు, శ్రద్ధగా పనులు చేసుకోవాలి. గట్టిగా అరవడం, నవ్వడం, గంతులు వేయడం చేయకూడదు. భర్త వద్దు అన్న పనిని ఎప్పటికీ చెయ్యకండి. తల వాకిట నిలబడి దువ్వుకోకూడదు. ఇంటి మధ్యలో కూర్చొని ఏడవకూడదు. ఆడవాళ్ళు ఏడిస్తే ఇంటికి మంచిది కాదు. అలాగే మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఖాళీగా కూర్చొని కాళ్ళు ఊపకూడదు. భర్త తెచ్చినను తేకున్నను హీనపరచరాదు. శుక్రవారం శనివారంలలో శుద్ధిగా ఉండాలి. నడిమంత్రపు సిరి వచ్చినప్పుడు గర్వపడకూడదు. దీపపు నీడలో కూర్చోకూడదు. అలాగే భూమి అదిరినట్లు నడవకూడదు. భర్త తప్పు చేసినప్పుడు తల్లి వలె క్షమించాలి. అత్తారింటిని, అన్నదమ్ములను, పుట్టింటిని ఎప్పటికీ అగౌరవపరచకూడదు. పుట్టినిల్లు ఎంత గొప్పదైనా మాటి మాటికి ఇంటికి వెళ్ళకూడదు. ధనికులను చూసి ఈర్ష్యపడకూడదు. అలానే పేదవారిని చూసి ఎగతాళి చెయ్యకూడదు.